దేశంలో ఊబకాయం తీవ్ర సమస్యగా మారుతోందని ఆదివారం మన్ కీ బాత్లో పేర్కొన్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు అవగాహన కల్పించేందుకు 10 మంది ప్రముఖులను నామినేట్ చేశారు. వీరిలో ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా, జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, యువ shooter Manu Bhaker, weight lifter Mirabai Chanu, ప్రముఖ నటులు మోహన్ లాల్, మాధవన్, గాయని శ్రేయా ఘోషల్, ఇన్ఫోసిస్ సహ వ్యవస్థాపకుడు నందన్ నీలేకని, రాజ్యసభ ఎంపీ సుధామూర్తి ఉన్నారు. స్థూలకాయానికి వ్యతిరేకంగా పోరాటాన్ని బలోపేతం చేయడంతో పాటు తినే ఆహారంలో వంట నూనె వినియోగాన్ని తగ్గించడంపై అవగాహన కల్పించేందుకు వీరిని నామినేట్ చేస్తున్నానని ప్రధాని ఎక్స్లో పేర్కొన్నారు. ఈ ఉద్యమం మరింత విస్తరించేలా వీరంతా ఒక్కొక్కరుగా 10 మంది చొప్పున వ్యక్తులను నామినేట్ చేయాలని కోరుతున్నట్లు చెప్పారు. ఊబకాయంపై పోరులో తనను నామినేట్ చేసినందుకు జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా హర్షం వ్యక్తం చేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో పాల్గొంటానని ఎక్స్ వేదికగా తెలిపారు. ఒబేసిటీ సమస్య గురించి ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం మన్ కీ బాత్లో ప్రస్తావించారు. 2022లో ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల మంది అధిక బరువుతో బాధపడుతున్నారన్నారు. ఊబకాయం అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని చెప్పారు.